ఏమండి ఏమండి ఏమండి, శశి కనిపించడం లేదండి.
నాన్న, శశి రాత్రి నా పక్కనే పడుకుంది నాన్న, కానీ పొద్దుట్లే చూసేసరికి కనిపించడం లేదు. ఈ లెటర్ మాత్రం ఉంది, చూడండి నాన్న.
చదివి వినిపించమ్మా.
అమ్మా నాన్న, ఏ కుటుంబానికి రాకూడని సమస్య మన ఇంట్లో తలెత్తింది. ఆ సమస్య పెనుభూతమై మన నలుగురికి మనశ్శాంతి లేకుండా చేసింది. నా నాన్నగారి కళ్ళల్లో ఇంతటి కోపాన్ని, నీ ముఖంలో ఇంతటి బాధను నాకు ఊహ తెలిసాక నేను చూసి ఎరగను. అందుకే ఈ విషయంలో తీవ్రంగా ఆలోచించాను. కొన్ని వివరాలు విషయాలు సేకరించాను. ఫలితంగా నాకు తెలిసింది నేనే ఆ కళ్యాణి కూతురునని, రేఖ మీ సొంత కూతురని నిర్ణయించాను. నీచమైన చరిత్ర గల తల్లి రక్తం పంచుకు పుట్టిన నేను దేవాలయం లాంటి ఈ ఇంటిని అపవిత్రం చేయడం ఇష్టం లేక వెళ్ళిపోతున్నాను. నేను మీకు దొరకను. రేఖ, ఈ దేవాలయంలో ఆప్యాయత పొందే అర్హత, అదృష్టం నీకు మాత్రమే ఉన్నాయమ్మా. అమ్మని నాన్నని జాగ్రత్తగా చూసుకోమ్మా. శశి.
లేదు, నేను నమ్మను. శశి కూడా నా కూతురే. నా కోసం నా బిడ్డ బలైపోవడానికి నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను.
బాబు, ఎవరో కళ్యాణ్ గారంటే తమ కోసం వచ్చారు.
ఎవరు? కళ్యాణి.
అవును బాబుగారు, నేనే కళ్యాణిని.
ఎందుకు వచ్చావు ఇక్కడికి?
నా కథ చెప్పుకుందామని మా అన్నయ్య డ్యాన్సులంటూ ఊళ్ళు పట్టుకుని వెళ్ళిపోయాడు. నా భర్త తాగుడుకు బానిసై పైసా సంపాదించలేని స్థితిలో పడిపోయాడు. ఇల్లు గడవడం కష్టమైపోయింది. నాకు వేరే గత్యంతరం లేక నాకు తెలిసిన ఒకే ఒక విద్య మళ్లీ నలుగురిలో డ్యాన్స్ చేయడం ప్రారంభించాను. నా డబ్బు సంపాదనతో అతను ఇంకా వ్యసనపరుడై నన్ను వదిలి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన పది రోజులకి నాకు నెల తప్పినట్టు తెలిసింది. నాకు నెలలు పెరిగే కొద్దీ డ్యాన్స్ చేయడానికి వీలు పడలేదు. చివరికి చావు బ్రతుకుల మధ్య ఊగిసలాడుతూ ఒక డాక్టర్ గారిని ప్రాధేయపడ్డాను. ఆ పుణ్యవతి నాకు పురుడు పోసింది. పండంటి బిడ్డని కన్నాను. అన్నం పెట్టలేని తల్లి దగ్గర నా బిడ్డ నరకయాతన పడకూడదని, మరే మహాతల్లి నీడ చేరుకున్నా నా బిడ్డ సుఖపడుతుందన్న స్వార్థంతో పురుటి కందుని ఆసుపత్రిలోని వదిలి వెళ్ళిపోయాను.
అయితే ఇన్నాళ్ళు ఎక్కడున్నావు?
నేను అనుభవించిన నరకం పగవాడు కూడా వద్దు బాబుగారు. ఎన్నో ఊళ్ళు తిరిగాను, ఊడిగం చేశాను. వయసు పైన పడుతున్న కొద్దీ నా కన్న బిడ్డను చూసుకోవాలన్న కోరిక పెరిగింది. ఈ ఊరొచ్చాను, ఆసుపత్రిలో విచారించాను. నా బిడ్డ ఇక్కడ పెరుగుతుందని తెలిసింది. అది పుట్టగానే దాని మెడ మీద పుట్టుమచ్చ చూసి దానికి రాజభోగం ఉందని అనుకున్నాను. అందుకే అది ఇంత గొప్పింట చేరగలిగింది.
నువ్వు చెప్పేది నిజమేనా?
నీ కూతురు మెడ మీద పుట్టుమచ్చ నువ్వు చూసావా?
చూశాను బాబుగారు, అదొకటే నా కూతురిని పోల్చుకోవడానికి మిగిలిన గుర్తు.
అయితే సందేహం లేదు, నీ కూతురే శశి. శశి నీ కూతురు.
శశి, అది నా కూతురు పేరా బాబు?
ఎస్.
ఏది, ఎక్కడుందమ్మా నా బిడ్డ?
ప్రస్తుతానికి ఇక్కడ లేదమ్మా.
లేదా లేదా నా బిడ్డ ఇక్కడ లేదా? ఏం చేశారమ్మా నా బిడ్డని?
నిజం తెలిసాక మా మధ్య ఉండలేక సిగ్గుతో సగం చచ్చి మరీ పారిపోయింది.
అయ్యయ్యో, నా బిడ్డ నక్కును చేర్చుకుందామని గంపెడు ఆశతో వచ్చానే. ఏం చేశారు నా బిడ్డని? ఎక్కడ దాచారు చెప్పరా?
బయట.
నడవమ్మా, నడవమ్మా, నడు.
Good morning sir.
Yes, good morning. What's the matter?
Excuse me sir, ఉదయం ఊరి చివరి నది ఒడ్డున కొన్ని వస్తువులు దొరికాయి. వాటి మీద శశి అని పేరుండటంతో మీ అమ్మాయి ఏమైనా తీసుకొచ్చాం.
అమ్మా శశి,
చూడండి సార్.
Yes inspector, ఈ నగలు మా శశివే,
తన ఆత్మహత్యకు ఎవరూ బాధ్యులు కారని శశి రాసిన ఉత్తరం నగల ప్రక్కన దొరికింది సార్. రాత ఆమెదో కాదో చూడండి.
మా శశివరాతే.
ఎక్స్ట్రీమ్లీ సారీ సార్, శవాన్ని బయటికి తీయటానికి శాయశక్తిలో ప్రయత్నించాం, దొరకలేదు. వివరాలు ఏమైనా తెలిస్తే ఇన్ఫార్మ్ చేస్తాం. వస్తాను సార్.
Thank you. Roy Lingaiah, మచ్చలేని స్ఫటికం లాంటిది నా వంశం, నిప్పు లాంటి పవిత్రమైంది నా వంశం. అలాంటి వంశానికి ఏకైక వారసురాలు ఎవరో తెలుసా? ఇంకెవరు, నా రేఖా డియర్, నా Rekha dear, Rekha dear. Lakshmi, Lakshmi, Lakshmi.
ఎవరా?
నేను మామ బాబుని.
మావా? ఏంట్రో పిలుపు మారిందో?
నువ్వు చెప్పు రత్నం.
నానా, నేను బాబునే పెళ్లి చేసుకుంటా నానా.
నీ ముఖాన్ని ముద్దులట్ట. దొంగ జాతకాలు చెప్పేవాడితో పెళ్లి అంటే నిన్ను వాడిని కలిపి బాస్తారా జనమా?
అది నాకు అనవసరం నానా. పెళ్ళంటే చేసుకుంటే నేను బాబునే చేసుకుంటా.
పగిలిపోయిన భూతద్దం తప్ప ఆడి దగ్గరే ఉందా ఆయన పెళ్లి చేసుకోవడానికి?
మామ, పెళ్ళంటే పగిలిపోయిన భూతద్దాలు కళ్ళజోళ్ళు కాదు మామ, రెండు మనసుల కలయిక.
కలియక్క నోర్మయ్య, పిల్లకింత కూడట్లే ఉన్నాడు, పెళ్లి ఎవడు చేస్తాడ్రా?
మామ, ఇదేనా నీ మాట? అయితే నా ప్రతిజ్ఞ విను. పది రోజుల్లో నీ కూతురు నగలబెట్టి పెళ్లి విషయం నీతో మాట్లాడకపోతే నా పేరు బావే కాదు. ఇదే నా భీష్మ ప్రతిజ్ఞ.
రేఖ, రేఖ,
పిలిచారా నాన్న?
ఆవిడ ఎందుకు వచ్చింది అడుగు.
అమ్మనా?
అవును, మీ అమ్మనే.
ఎందుకమ్మా ఇలా వచ్చావు?
ఏం లేదమ్మా, రేపు పదో రోజు.
దేనికి పదో రోజు?
అదే శశి చచ్చిపోయి పదో రోజు.
అయితే
సాంప్రదాయం ప్రకారం శశికి కర్మ చేయవలసిన బాధ్యత మనకుంది.
ఆ కర్మ చేయవలసిన బాధ్యత మనకే ఉంది. ఆవిడికి తల్లి ఉంది, మేనమామ ఉన్నాడు.
మన ఇంట్లో పెరిగిన పిల్ల, నా చేతి గోరు ముద్దులు తిని పెరిగిన బిడ్డ, మన కర్మకాండ జరిపించి ఇన్ని నువ్వులు నీళ్లు వదలకపోతే దాన్ని ఆత్మ శాంతించదండి. శాంతించిన ఆత్మ ప్రేతమవుతుంది.
అయితే అవనే, నాకేం సంబంధం లేదు.
అది కాదండి.
రేఖ, ఇప్పుడిప్పుడే ఈ ప్రళయం మర్చిపోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. మళ్ళీ ఈ ప్రసంగం తీసుకొచ్చి పారిపోయే మంటల్లో అర్ఘ్యం పోయేదని చెప్పు.
నాన్న, మీకు చెప్పదగిన దాన్ని కాదు నాన్న, కానీ అమ్మ చెప్పేది నిజమేననిపిస్తుంది. శశి చనిపోయే ముందు ఈ ఇంట్లో మనతోనే కలిసి ఉంది. పదహారేళ్ల కాలం విడదీయలేని బంధాన్ని పెంచుకుంది. ఇన్నేళ్లుగా కూతుర్ని వదిలేసిన ఆ తల్లి శశి కర్మకాండ చేస్తుందని నమ్మకం ఏంటి నాన్న? శశి అనాథ ప్రేతంగా మారిపోవడం మీకు మాత్రం ఇష్టమా? శశి పేరుతో ఇదే చివరి కార్యం, కాదనకుండా ఆలోచించండి నాన్న.
సరే, నీకోసం ఒప్పుకుంటున్నాను. కానీ తన పక్కనే కూర్చుని తతంగాలు నడుపుతానని మీ అమ్మను అనుకోవద్దని చెప్పు.
అలాగే నాన్న.
దీన్ని పచ్చముత్యం అంటారండి అయ్యా. ఇది సామాన్యమైనది కాదండి అయ్యో. మీరు ఆర్థికంగా దినదిన ప్రవర్ధమానులై కుబేర్లు అయిపోతారండి అయ్యా.
పిల్లల మీద ప్రేమ ఉండాల్సిందే కాని ఎప్పటికైనా పరాయింటికెళ్ళే ఆడపిల్ల మీద అంత ఆపేక్ష పెంచుకోకూడదు వదిన గారు.
లింగయ్య, రాయ్ లింగయ్య, శశి ఫోటో తీసాయి.
బాబు గారు.
శశి ఫోటో తీసాయి, నీకే చెప్పేది. మళ్ళీ ఎప్పుడు ఎక్కడ కనిపించడానికి వీల్లేదు. ఎక్కడే కాదు, ఈ ఇంట్లో ఇంకెప్పుడు ఎక్కడ కనిపించినా సరే మిమ్మల్ని అందరినీ పెట్టెలు కాల్చిన కాల్చేస్తాను. I shoot all down like birds.